మీరు చూసుంటారు గత కొన్ని రోజులుగా రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వంలో మూడు వేల ఐదు వందల కోట్లు జరిగిన లిక్కర్ స్కామ్ పైన అరెస్టులు కానీ అరెస్టుల తర్వాత జరుగుతున్నటువంటి పరిణామాలు కూడా మీకు తెలుసు ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఎక్స్ ఎమ్మెల్యే చివిరెడ్డి భాస్కర్ రెడ్డి ఏ కట్టైనగా నిధులుగా ఉండటం జరిగింది ఆయన కూడా అరెస్ట్ చేయటం జరిగింది మీకందరూ తెలుసు కానీ అరెస్ట్ అయిన రోజు నుంచి నేను లిక్కర్లో నాకు సంబంధం లేదు మా నాన్న మా తమ్ముడు లిక్కర్ తాగి చనిపోవటం వల్ల నేను దాన్ని ద్వేషిస్తాను నేను ఎక్కడ కానీ లిక్కర్ సొమ్ము సంబంధించిన కానీ లిక్కర్ వ్యాపారం కానీ నాకు సంబంధం లేదని రోజుకు ఒక మాట మాట్లాడుతున్నాడు మీకు తెలుసు గతము ఎలక్షన్ ముందే చెప్పరెడ్డి భాస్కర్ రెడ్డి తుమ్మల గుంట అని అంటే అపరిచితుడు సినిమా చూశారు ఎవి ఒక సెకండ్ కి నిమిషానికి మారుతా ఉంటాడు అదేవిధంగా ఊసరు వెళ్ళి మనం చూస్తుంటాం విలేజ్ లో తొండలాగా ఉంటుంది ఊసరు వెళ్ళి అట్లా మనిషి నడిచినా గాలి సోకినా కలర్లు మారుతా ఉంటుంది ఆ విధంగా ప్రవర్తిస్తున్నాడు చివరి భాస్కర్ రెడ్డి మీరు చూస్తుంటారు లాస్ట్ వీక్ కోర్టుకి వచ్చినప్పుడు నవ్వుకుంటా దండాలు పెట్టుకుంటా వచ్చారు కోర్టుకి లోపల వచ్చిన వెంటనే జడ్జి ముందు ఏడవటం జరిగింది మళ్ళా బయట వెళ్ళిన వెంటనే అధికారులు ఎంత చూస్తా నేనే వచ్చేది రేపు మాదే ప్రభుత్వం నీ అంత చూస్తా నిన్నెత్తి లోపలేస్తా నీ పైన అది చేస్తా ఇది చేస్తా అని మళ్ళీ అభ్యర్థించడం తిరిగి మొన్న కోర్టుకు వచ్చినప్పుడు సేమ్ అనమాట ఇవన్నీ ఎందుకు చెప్తున్నా ఉదాహరణ ఒక నిధితుడు ఒక హత్యాయత్నం చేసి ఒక హత్యాయత్నాలు చేసి జడ్జి గారికి వచ్చాడు సార్ నేను నాకు సంబంధం లేని కేసులో నన్ను ఇరికించారు మా అమ్మ నాన్న కూడా నాకు తల్లిదండ్రులు కూడా లేరు నన్ను అన్యాయంగా కేసులు విరిగించినారు సార్ జడ్జి గారి ముందు వాపోతే జడ్జి గారు అక్కడ ఉన్నటువంటి పోలీసు అధికారిని పిలిపించి ఏందయ్యా అతను అమాయకుడంట తల్లిదండ్రులు లేడంట మీరు వాడిని అరెస్ట్ చేసినారు ఎట్లయ్యా అని అడిగితే పోలీసు అధికారులు చెప్పినాడు సార్ చంపింది వాళ్ళ తల్లిదండ్రులు లే అతనే వాళ్ళ తల్లిదండ్రులు చంపింది అని అరెస్ట్ చేసినారా అన్నారు అంటే ఉదాహరణ ఎందుకంటే లిక్కెర స్కామ్ సంబంధించి జగన్మోహన్ రెడ్డి పాత్ర ఎంత ఉందో దాని అనుసరించి ఎక్కువ పాత్ర చేరేడి భాస్కర్ రెడ్డిది నేను చూస్తుంటారు వీడియోలో వెంకటేష్ నాయుడు అనే వ్యక్తి ఏ విధంగా డబ్బులు లెక్కించడం కానీ ఏ విధంగా చార్టర్డ్ ఫ్లైట్లు పోవటం కానీ దానికి ముందు వరుణ్ అనే వ్యక్తి ద్వారా ఉన్నటువంటి రాజ్ కసిరెడ్డికి సంబంధించిన దాంట్లో బెళ్ళ పట్టుకోవటం కానీ ఇవన్నీ చూస్తే చేయటి పాత్ర ఎంత అని మీకు తెలుసు దానికి ముందు ఎలక్షన్ అప్పుడు కంటైనర్ పట్టుకుంటే మన విజయవాడ హైదరాబాద్ ఎనిమిది కోట్లు పట్టుకుంటే నాకు సంబంధం లేదు ప్రద్మున అనే వ్యక్తిది అన్నాడు ఆ ప్రద్మున కూడా దీంట్లో వ్యక్తే దీంట్లో వ్యక్తే ఆ రోజు మీరు చూస్తుంటారు మీడియాలో అన్నింటిలో వచ్చింది మూడు కంటైనర్లు ఒక కంటైనర్ దొరికింది రెండు కంటైనర్లు దొరకలేదని కూడా ఆ రోజు కూడా చెప్పడం జరిగింది అంటే ఏ విధంగా ఇతని పాత్ర ఏ విధంగా ఉందో మీకు అందరూ తెలుసు ఇతని పాత్ర ఏ విధంగా ఉందని మీకు గతంలో చెప్పాం చెవిరేటి చెవిలో పూ పెడుతున్నాడు అందరికీ అనేసి ఎప్పుడు ఎలక్షన్ ముందు చెప్పా అతని పైన గత ఏడు నుంచి ఎనిమిది సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్నా ఇతని అవినీతి గురించి చెప్తున్నా ఈ రోజు చంద్రి నియోజకవర్గం యొక్క చరిత్రని నాశనం చేశారు ఎలక్షన్ ముందు కూడా చెప్పా చెవేటి వల్ల చందరి నియోజకవర్గం చరిత్ర నాశనం అవుతా ఉంది గతంలో పాలించిన ఆ రోజు ఉన్నటువంటి ఎమ్మెల్యేలు మన సీఎం గారు అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు కానీ దాని తర్వాత వచ్చినటువంటి వెంకటరామ నాయుడు గారు కానీ దాని తర్వాత జయదేవ నాయుడు గారు కానీ దాని తర్వాత అరుణక్క గారు కానీ దాని తర్వాత రామూర్తన్న గారు కానీ దాని తర్వాత తిరిగి అరుణక్క గారు వచ్చారు ఎప్పుడు కానీ చంద్రగిరి అంటే చాలా సుపరిపాలన ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్న ప్రజల కంటే కూడా చంద్రగిరిలో ప్రజలు బాగుంటారని డెవలప్మెంట్లో కానీ అన్నిట్లో కానీ ఆ రోజు ఉండటం జరిగింది కానీ ఈ రోజు ఈ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వల్ల రాష్ట్రం మొత్తం మన పరువు తీయడం జరిగింది ఇదందరికీ ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాలి ఎందుకు చెప్తున్నా అంటే ఇది దీనికి కారణం ఈ లిక్కర్ స్కామ్ ఒకటే కాదు దీనికి సంబంధించి ఇరు రాష్ట్రాల్లో గతంలో ఉన్న తెలంగాణ కావచ్చు ఇప్పుడున్న మన ఆ రోజున్న ఆంధ్రప్రదేశ్ అంటే ఆ రోజున్న టీఆర్ఎస్ ప్రభుత్వం ఆ రోజున్న వైసీపీ ప్రభుత్వంలో ఏ విధంగా చెవిరే అవా నచ్చిందో మీకు తెలుసు టిఆర్ఎస్ ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకొని ఏ విధంగా వర్కులు చేయటం కానీ మా నాయకులు అంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు ఫోన్లు కూడా ట్యాపింగ్ చేశారు మాది కూడా నా కుటుంబం కానీ నా కుటుంబ సభ్యులని కూడా ఆ రోజు ఫోన్ ట్యాపింగ్ చేశారు దాని పేరు కూడా మీకు చెప్పాం ఈ రోజు కూడా మళ్ళా దానిపైన కేసు ఇస్తున్నాం ఫోన్ ట్యాపింగ్ పైన కూడా విచారణ జరపాలి విచారణ జరిపితే నిజ నిర్ధారణ వస్తుంది ఎందుకంటే మాకు మా నా పైన దాడి జరిగిన రోజు వెనకాల ఉన్న కార్ లో టోటల్ కాల్ డేటా లిస్ట్ ఉంది ఎవరెవరైతే పార్సీపురం మండల లీడర్లు ఉన్నారో తెలుగుదేశం లీడర్లు ఉన్నారో ఆ లీడర్ల ఫోన్ నెంబర్లు ఆ ఫోన్ నెంబర్లతో పాటు ఎవరెవరితో మాట్లాడినారో కాల్ డేటా కూడా ఉంది ఆ లిస్టు కూడా మేము పెట్టుకోవడం దొరికింది బయట కారు కార్ లో గలాట దారి నా పైన దాడి జరిగిన తర్వాత కార్లో వస్తువులు రోడ్ లో ఇసిరేసిన్నారు ఆ ఇసిరేసినప్పుడు కొన్ని వస్తువులు దొరికింది ఆ దొరికిన దాంట్లో చూసి కాల్ డేటా కూడా ఉంది అంటే ఏ విధంగా నాయకులు తెలుగుదేశం పార్టీ నాయకుల్ని కూడా పెట్టి ఏ విధంగా చోల్ ట్యాపింగ్ చేశారు దానికి ఉదాహరణ కూడా మీ తెలియజేసుకుంటున్నా ఇదంతా ఒక ఎత్తి అవుతే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ద్వారా నా కుటుంబంలో ఎవరికి కానీ లిక్కర్ స్కామ్స్ లిక్కర్ సంబంధించిన దాంట్లో మేము పోవన్నాడు ఇక్కడే కోతవేటు దూరు మన సదరం స్పైస్ దగ్గర పీసీఆర్ బార్ ఆ పీసీఆర్ బార్ అనేవి కూడా వైసీపీకి సంబంధించిన వాళ్ళ కుటుంబం సభ్యులదే అంటే వైసీపీ పార్టీ నాయకులదే అతను లాస్ట్ గవర్నమెంట్ లో టెండర్ ద్వారా బార్ తెచ్చుకుంటే మాకుండే ఇన్ఫర్మేషన్ బార్ తెచ్చుకుంటే లైసెన్స్ వచ్చినా కూడా కొన్ని రోజులు కట్టనీయకుండా కూడా పెండింగ్ పెట్టడం జరిగింది మళ్ళా వాళ్ళ కుటుంబ సభ్యుడు తమ్ముడికి దాంట్లో షేర్ ఇచ్చిన తర్వాతనే బార్ రన్ అవుతా ఉంది ఈ రోజుకి ఉందా లేదు తెలియదు కానీ గత తెలుగుదేశం ప్రభుత్వం వచ్చేంత వరకు ఉంది ఆ బార్లో షేర్ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినాక షేర్ వదులుకున్నాడో లేదు తెలియదు కానీ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చేంత వరకు షేర్ ఉంది దానికి తగిన సాక్ష్యాలు కూడా మా దగ్గర ఉన్నాయి దానికి సంబంధించిన వాళ్ళు అయితే ఎవరైతే ఆ బార్ సంబంధించిన వ్యక్తులు ఎవరితో మాట్లాడారో ఆ సాక్ష్యాలు కూడా ఉన్నాయి ఇదోకైతే అయితే నా పైన చంపాలనుకున్న రోజు ముందు రోజు రాత్రి ఒంటి గంట నుంచి రోజు వరకు వాళ్ళ కుటుంబ సభ్యులు ఎక్కడెక్కడ మాట్లాడినారో మీరు చూస్తుంటారు ఉదయం ఆరు గంటల నుంచి నాపైన చంపాలన్న కుట్రలో వాళ్ళ ఇంటి తర్వాత నేరుగా అందరూ చంపాలనుకున్న వ్యక్తులు కానీ చంపే దాంట్లో చేసిన వ్యక్తులు కానీ అందరూ పోయింది విక్టరీ బారికి విక్టరీ బార్కి డబ్బు కట్టింది ఎవరంటే కూడా వాళ్ళ కుటుంబ సభ్యులే చెవిరెడ్డి భాస్కర్ కుటుంబ సభ్యులే అంటే ఎన్ని ఎందుకు చెప్తున్నా అంటే మాకు లిక్కర్ సంబంధం లేదు లిక్కర్ అంటే నేను దూరము నన్ను ఊరికి అన్యాయంగా ఇరిగిస్తున్నారు అనే దానికి ఇది ఉదాహరణ చెప్తున్నా ఇదంతా ఒక తోతే తుడా సంబంధించిన అక్కడ ఉన్నటువంటి తుమ్మలగుంట పార్క్ తుమ్మలగుంట పార్క్ ఏది ఉందో ఆ పార్క్ చెరువు ఆ చెరువుని దాన్ని పార్క్ చేసేదానికి తుడా నిధులు పెడితే ఆ నిధుల దుర్వినియోగం పైన విజిలెన్స్ కమిటీ వేసి విజిలెన్స్ ఎంక్వైరీ జరిగితే చుడా పార్క్ ని ఎక్కడ గ్రీవెన్స్ నేషనల్ ట్రిబ్యునల్ వెళ్తే ఆ పార్కు ని తిరిగి స్వాధీనం చేసుకుంటుందో ప్రభుత్వం అని మూడు నెలల ముందు రాత్రి ఏడు నుంచి తొమ్మిదిన్నర వరకు అక్కడున్న యువతకి ఇదే మద్యపానం ఇచ్చి రెచ్చగొట్టడం కూడా జరిగింది దాని కూడా వీడియో క్లిప్పింగ్స్ ఉన్నాయి అవి కూడా చూసుకోవచ్చు ఇదంతా ఓటవుతే ఈ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వ్యక్తి ద్వారా వెంకటేష్ నాయుడు అనేది ఈ యొక్క నాయుడు కాదు ఇటువంటి వెంకటేష్ నాయుడు చాలా మంది ఉన్నారు ఇది ఒక ఒక వ్యక్తే నా తెలిసి ఈ విధంగా లింక్ ఇంకా లాగితే చాలా మంది వెంకటేష్ నాయుడు ఉన్నారు దీనికి ఇంకా డన్ను మొన్న దొరికింది పదకొండు కోట్లు కాదు ఇంకా చాలా డన్నులు దొరుకుతుంది మన చిత్తూరు జిల్లాకు సంబంధించి ఇక్కడ కూడా ఇటువంటి వెంకటేష్ నాయుడు చెవిరెడ్డి కనుసంలో మెలిగిన చాలా మంది ఉన్నారు వీటందరినీ దొరకాలంటే ఇంకా దీన్ని ఈడీకి కేసు యామ్ల చేయాలి సిబిఐకి హ్యాండ్రల్ చేయాలి చేస్తేనే ఇంకా కొంచెం ఇది పోతుంది అంటే ఈ రోజు జరుగుతున్నటువంటి విచారణ సిట్ అధికారులైతే నిజంగా వాళ్ళ చేతికి దండం పెట్టాలి ఎందుకంటే చెవిరెడ్డి స్వరూపము చంద్ర నియోజక ప్రజలకు తెలిసే విధంగా తెలిసింది అంటే దీంట్లో ముప్పై నలభై నేను బాధపడ్డా ఇతను యాక్చువల్గా ఉండాల్సిన నాలుగో నిధితుడు ఐదో నిధితుడే నలభై నిందితుడు పెట్టున్నారు ముప్పై తొమ్మిది నిధితులు పెట్టాడు ఎట్లా అని అనుకున్నా కానీ ఈరోజు చూస్తే సిట్ అధికారులు ఏ విధంగా చేస్తున్నారంటే ఆ విధంగా చేసి చేస్తున్నారు కాబట్టి వాళ్ళు సిట్ అధికారులు కూడా బాగుంది కానీ వాళ్ళ పైన నమ్మకం లేకుండా కాదు నేను చెప్పేది ఈ ఎక్కడి నుంచి ఈడీ వచ్చింది ఈ ఎక్కడి నుంచి ఈ డబ్బు వచ్చింది దీన్ని కర్మకర్తలు అని తెలుసుకోగలిగితే మొత్తం వ్యవస్థ అనేది రేపు బాగుంటుంది ముఖ్యంగా ఇదే వెంకటేశ్వర నాయుడు ముప్పై ఐదు కోట్లు కూడా ఆఫ్రికాకి ఈడీ చేశారన్నారు హవాళా చేసినారన్ను ఇటువంటి అవాళాలు ఎన్ని జరిగిందో మనకందరూ తెలుసు గతంలో రెండు వేల ఇరవై నుంచి పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఎత్తుకుంటే చివిరెడ్డి కుటుంబం మొన్న గవర్నమెంట్ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా చెవిరెడ్డి కుటుంబం వ్యాపార నిమిత్తం ఎన్నిసార్లు ఆఫ్రికాకి వెళ్లారో ఎన్నిసార్లు దుబాయ్కి వెళ్లారో తెలిస్తే దాన్ని ప్రకారం కూడా తెలిసింది అంటే మామూలుగా నేను కూడా సంవత్సరానికి ఒకసారి యుఎస్ కు వెళ్తాం అది వచ్చి ఫ్యామిలీ దీనికి వెళ్తాం కానీ ఈక్వల్ గా కంటిన్యూ వెళ్తా ఉంటే దాన్ని బట్టి కూడా తెలుస్తాది దాన్ని కూడా ఎంక్వైరీ చేయాలని మీ ద్వారా కూడా కోరుకుంటున్నా ఇదంతా ఒక ఎత్తు అయితే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అనే వ్యక్తి మన చందరి నియోజకవర్గంలో జరిగిన అవినీతి అవినీతి వల్ల ఈ రోజు చందరి నియోజకవర్గానికి ఎంత మచ్చ వచ్చిందో ఆ మచ్చ ప్రతి ఒక్క చంద్ర నియోజక పౌరుడు తెలుసు దాని ఎంత మాపాల నేమ్ మార్చుకోవాలంటే ఎంత కష్టమో చంద్ర నియోజకవర్గానికి మనకు తెలుసు కాబట్టి ఇటువంటి వ్యక్తి పైన ఇటువంటి దీనిపైన కూడా ఈరోజు అతనికి సపోర్ట్ చేస్తున్నటువంటి ఇంకా కొందరు అధికారులు ఉన్నారు ప్రభుత్వంలో వాళ్ళకు కూడా మీ ద్వారా తెలియజేసుకుంటున్నా దయచేసి ఇటువంటి వ్యక్తులను కానీ మీరు ప్రోత్సహిస్తే రేపు రాబోయే తరానికి ఈ మధ్య అనే దాని వల్ల కొన్ని కుటుంబాలు అయింది ఆ రోజున్న మధ్య రాక్షసి వల్ల అటువంటి కుటుంబాలు యొక్క పాపం అంతా కూడా మనకి మనపైన పడుతుంది కాబట్టి ఇటువంటి అధికారులు వాళ్ళు ప్రోత్సహించొద్దని కూడా తెలియజేసుకుంటున్నా ఇదే విధంగా ఇదే విధంగా దీంతో పాటు ముఖ్యంగా లిక్కర్దే కాకుండా తుడాకి సంబంధించిన నిధులు విజిలెన్స్ ఎంక్వైరీ జరిగింది ఆ విజిలెన్స్ ఎంక్వైరీలో కూడా సుమారు తొంభై కోట్ల నుంచి నూరు కోట్ల రూపాయలు కూడా అని చెప్తున్నారు ఇంకా అది మనకు కానీ తెలిసింది దాని కూడా నిక్షిపాతంగా విజిలెన్స్ అధికారులు ఇంకా ప్రత్యేక దృష్టి సారించి తొందరగా దానిపైన కూడా ఎంక్వైరీ చేసి దానిపైన కూడా కేసు చేయాలని అది కూడా కోరుకుంటున్నా దీంట్లో ఈ రోజు కూడా ఆ తుడావళ్ళకు సంబంధించినటువంటి పనిచేసిన అధికారులు ఇంకా జిల్లా స్థాయిలో ఉన్నారు వాళ్ళకు కూడా మీకు చెప్తున్నా మీరు గతంలో చివిరెడ్డి భాస్కర్ రెడ్డి వల్ల ఏ తప్పులు చేస్తుంటే కూడా ఆ తప్పుల్ని కానీ ప్రభుత్వాన్ని దృష్టికి వస్తే మీకు అటువంటి హాని లేకుండా ఉంటుంది కాబట్టి మీరు కూడా దాన్ని సహకరించాలని కూడా ఆ అధికారులను కానీ వాళ్ళందరినీ కోరుకుంటున్నా ముఖ్యంగా ముఖ్యమైన కేసు మీరు చూస్తుంటారు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఎలక్షన్ కమిషన్ కి రెండు వందల తొంభై ఏడు ఫిర్యాదులు చేశాం మేము ఆ రెండు వందల తొంభై ఏడు ఫిర్యాదుల్లో ఎక్కువ దొంగ ఓట్లు మన చంద్రగిరి నియోజకవర్గంలో ఆ దొంగ ఓట్లకి కర్మ కర్త ఆ రోజు ఉన్నటువంటి చంద్రగిరి నియోజకవర్గంలో కిరణ్ కిరణ్ పిఆర్ఓ ఉన్నటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి పిఆర్ఓ ఉన్నటువంటి ఆర్డిఓ గారు దాని తర్వాత గూడూరుకి వెళ్ళారు ఆర్డీఓ గారు ఆయన పాత్ర ఎక్కువ ఆయన ఈ రోజు కడపలో మెప్నా అధికారిగా పనిచేస్తున్నాడు అటువంటి అధికారి పైన కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్లి నేను సీఎం గారి దృష్టికి తీసుకొని పోయి కూడా దాన్ని నిర్భక్షగా ఆయన పైన పాత్రను చూడాలని కూడా కోరుకుంటున్నా ఈ దొంగ ఓట్ల కేసును కూడా మేము పోరాటం చేస్తాం మళ్ళా రేపు ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకుని పోయాం ఆల్రెడీ ఒక పది రోజుల ముందు మళ్ళా సుప్రీంకోర్టు పోతాం ఎలక్షన్ కమిషన్ గాని దీనిపైన పట్టించుకోకపోతే మేము సుప్రీంకోర్టుకు హైకోర్టు న్యాయస్థానానికి పోయి దీనిలో ఉన్న కర్ణకర్తల పైన తీసుకోవాలని చెప్పి కూడా మేము కోర్టు ద్వారా కూడా న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తాం ఎందుకంటే ఎంఆర్ఓ లాగించు ఆర్డీఓ గారు లాగిన్స్ బిఎల్ఓ లాగిన్స్ మొత్తం ఆ రోజు కేవీఎస్ ఆఫీసులు పెట్టి పనిచేశారు దానికి సంబంధించిన లాటిట్యూడ్ యాటిట్యూడ్లు కూడా మా దగ్గర ఉన్నాయి మా దగ్గర అంటే స్థానికంగా ఉన్న వ్యక్తులు దగ్గర ఉన్నాయి ఆ లాటిట్యూడ్ యాటిట్యూడ్ పెట్టి కానీ ఎంక్వైరీ చేస్తే చాలా ఇది వస్తుంది ఎందుకంటే ఈ రోజు సిఐడికి లో ఉంది కేసు లో కూడా దర్యాప్తు జరుగుతుంది ఇంకా స్పీడ్ కాలేదు కాబట్టి మీ మీడియా ద్వారా కూడా అది కోరుకుంటున్నా ఇది కానీ జరిగితే ఇటువంటి వ్యక్తుల వల్ల మన భారత రాజ్యాంగం రచించిన అంబేద్కర్ ఏ విధంగా న్యాయ వ్యవస్థ పెద్దదో అదేవిధంగా ఎలక్షన్ కమిషన్ అటువంటి పవర్ఫుల్ అటువంటి దాన్ని ఇతను ఈ విధంగా అంటే దేది కానీ లెక్కలేదు కాబట్టి చివరి భాస్కర్ రెడ్డికి వీటన్నిటిపైన దర్యాప్తు చేయాలని మీడియా సోదరుల్ని కోరుకుంటున్నా సార్ ప్రాథమిక సమాచారం అంటే ఎలక్షన్కి మూడు నుంచి నాలుగు నెలల ముందు నాకు ఫోన్ వచ్చింది నెంబర్ కూడా పెట్టుకోండి సార్ మీరు పడుతున్న బాధ నా పార్టీకి సంబంధం లేదు మీరు పడుతున్న బాధ చంద్ర వినియోజనలో మాకు బాధ మీకు చెప్తున్నాను మీ ఫోన్ల ద్వారా ఏది మాట్లాడద్దండి అని చెప్పడం జరిగింది చెప్పిన తర్వాత అడిగితే ఫోన్ టాపింగ్ అంటే సార్ మేము ఎక్కువ చెప్పలేము దయచేసి మాట్లాడొద్దని అని చెప్పి కట్ చేశారు ఆ నెంబరు మళ్ళీ గవర్నమెంట్ ఇచ్చిన ట్రై చేస్తే నెంబరు అవుట్ ఆఫ్ ఇది వచ్చింది అంటే అతని నెంబర్ మార్చున్నారు ఎవరు ఎంప్లాయ్ లాగా ఉంది నెంబర్ పెట్టుకోండా అంటే ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే తెలంగాణలో తెలుగుదేశం నాయకుల యొక్క ఫోన్ టాపింగ్ తెలంగాణలో చేసిన విధంగా అక్కడ ఇతని పాత్ర ఇక్కడ ఆంధ్రాలో కూడా ఇతని పాత్ర హండ్రెడ్ పర్సెంట్ ఉందండి నేను రెడీగా ఉన్నా నేను రెడీగా ఉన్నా సిట్టాధికారులు ఏది అడిగినా నేను రెడీగా ఉన్నాను ఇది ఒకటే ఫోన్ ట్యాపింగే కదండి దొంగ ఓట్లు ఇస్తా మొత్తం ఇస్తా దొంగ ఓట్లు తప్పితే లాటిట్యూడ్ యాటిట్యూడ్ కూడా నా సహా ఉంది మొత్తం ఇస్తా ఇప్పుడు మేము ఇంత ధైర్యంగా హైకోర్టుకి పోతాం సుప్రీం కోర్టుకి పోతాం అంటే మదర్ ఎవిడెన్స్ ఉంటేనే కదా వెళ్తాం మేము కాబట్టి దీన్ని కూడా చూడాలని కూడా కోరుతున్నాం అనా అదేనా గవర్నమెంట్ మాది అంటే సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ అనేది సెంట్రల్ కదా స్టేట్ కాదు కదా ఎలక్షన్ కమిషన్ అనేది సెంట్రల్ గవర్నమెంట్ లో ఉంది స్టేట్ గవర్నమెంట్ లో ఎలక్షన్ కమిషన్ ఉండదు కదా మీకు తెలుసు కదా సెంట్రల్ గవర్నమెంట్ ఎలక్షన్ కమిటీ దాకా మేము మొన్న కూడా పది రోజుల ముందు పెట్టా ఆల్రెడీ పెట్టింది దానిపైన ఎంక్వైరీ అయింది అది ఇంకా కాలేదని పెట్టా మళ్ళీ టెన్ డేస్ ముందు పెట్టాం రిప్లై వచ్చింది యాజ్ ఫార్వర్డ్ చేశా మేము పరిశీలిస్తామని దానికి టైం ఉంటుంది కదా ఆ టైం తర్వాత ఏ విధంగా న్యాయస్థానాలు పోవాలా ఏ విధంగా మళ్ళా చేయాలి సార్ టుడా విజిలెన్స్ రిపోర్టు అడిగాను అధికారులు కూడా సార్ ఎప్పుడవుతుంది అడిగితే మేము రాసి మా పై అధికారులకు పంపించాం సార్ పై అధికారుల నుంచి వచ్చినాక మేము మొత్తం దానిపైన మళ్ళా ఇస్తామని చెప్పారు మేము ఎక్కడా తుమ్మలగుంట పార్కు వ్యతిరేకతను సార్ నేను చెప్పి తుమ్మలగుంట పార్కు మేము వ్యతిరేకం కాదు అతను ఆ విధంగా క్రియేషన్ చేస్తాను మేము చెప్పేదంటే తుమ్మలగుంట పార్కు పేరుతో నువ్వు తిన్న తుడా నిధులు పైన మాట్లాడుతున్నావు పార్కు పైన వ్యతిరేక పార్క్ పైన ఎవరో గ్రీన్ ట్రిబ్యునల్ పోయినా అది మాకు సంబంధం లేదు పార్కు పేరుతో తిన్న తుడా నిధులు పైన పోరాటం చేస్తాను దానిపైన పోరాటం చేస్తాం అన్నా సమాచారం నా దగ్గర కంటే కూడా ప్రజలు అందరి దగ్గర ఉంది నా దగ్గర ఉంది మీకు తెలియదు ఏం ఇక్కడ తిరుపతి చదవ చంద్రిరి నియోజకవర్గంలో వెంకటేష్ నాయుడు లాంటి వాళ్ళు ఆయన వెనకాల బంగారం ఎవరైనా ఒక తుడ అపార్ట్మెంట్ సంబంధించిన బిల్డింగ్ కట్టాలంటే ఏ బంగారు షాప్ లో పై స్ తీసుకొని వస్తే దాన్ని చేసేవాళ్ళు ఆ అధికారులు ఇంకా ఉండరు కదా ఒక ఒక వంద ప్లాట్లు ఉండే అపార్ట్మెంట్ వర్క్ జరుగుతా ఉంది ఆ కాలంలో దానికి పర్మిషన్ కావాలంటే నేను పోయి అటువంటి నాయుడు అక్కడే ఉండాలి ఆయన పక్కన ఉంటారు ఇద్దరు ఆయన దగ్గరపై కలిస్తే పలానా బంగారు షాప్ పోమంటారు అన్నిట్లో ఇన్వాల్వ్మెంట్ వాళ్ళు ఉందన్న అన్న ఒకటే కాదు రేషన్ బియ్యంలో కూడా ఉంది మీకు తెలిసినా లేదో పంపించారు జిల్లాకు సంబంధించిన రేషన్ బియ్యం అది ఇంకా పెద్ద మాఫియా అది కూడా ఉంది దినేష్ అన్న తుమ్మలగుంట దేవస్థానం పైన కూడా మేము విచారణ పెడతాం తుమ్మలగుంట దేవస్థానాన్ని మేము ఎండోమెంట్ గ్యాండోర్ చేయమని కూడా లెటర్ పెడుతున్నాం ఎందుకంటే దానికి ఇంత ఆదాయం అంటున్నారు ఆదాయం దాటి సిఎస్ఆర్ ఫండ్స్ వస్తుంది ఆ సిఎస్ఆర్ ఫండ్స్ అంటే ఎంతో సమ్మ ఆదాయం ఉంది ఆదాయం దాటినన్నిటి కూడా ఎండోమెంట్కి హ్యాండ్ అవర్ అవ్వాలి రూల్ ప్రకారం ఆదాయం మేము చూసుకుంటే దాంట్లో ఎక్కువ ఉంది నేను పర్టికులర్ చూడ్ల దాన్ని కంపల్సరీ ఎండోమెంట్కి హ్యాండ్ అవర్ చేయాలి అది కూడా నేను లెటర్ రాస్తున్నా ఎండోమెంట్కి రాస్తున్నా సీఎం గారు రాస్తున్నా ఎండోమెంట్ మినిస్టర్ గారు రాస్తున్నా గవర్నర్ గారికి రాస్తున్నా అందరు రాస్తున్నారు దానిపైన కూడా మొత్తం ఉందన్నా ఇప్పుడు మీకు తిరుమల తిరుపతి దేవస్థానం అనేది మన తిరుమల వెంకటేశ్వర స్వామికి మన అందరూ ఇది మీరు మొన్న మొదటి రోజు కోర్టుకి వచ్చిన రోజు మీరు చూస్తుంటారు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి దేవుడు ఉన్నాడు ఆ దేవుడే చూసుకుంటాడు నన్ను అని చెప్పడం జరిగిందన్న ఈరోజు నిజంగా మన చందరి నియోజకవర్గ ప్రజలు చేసిన అదృష్టం అంటే వెంకటేశ్వరం పాదాల కింద ఉన్నామంటే దేవుడే వెంకటేశ్వర చూసుకున్నాడు ఎందుకు చెప్తున్నానంటే మీరు చూశారు గతంలో లోకల్ బాడీ ఎలక్షన్ ఎంపీటీసీ సర్పంచ్ ఎలక్షన్ అప్పుడు రేషన్ షాప్ కు సంబంధించిన వెహికల్స్ లో పెద్ద లడ్డు వాడ ఏ రకంగా పంపిణీ చేశాను మీరు చూశారు నియోజకవర్గ వ్యాప్తంగా ఆ రోజు దేవుడు అనేవాడు ఉంటే మనం ఈ రోజు మీరైనా నేనైనా ఒక కళ్యాణోత్సవ లడ్డు తీసుకోవాలంటే దేవుడితో లెటర్ పెట్టి తీసుకోవాలి అంటే ఎన్ని వేళ్ల లడ్లు వచ్చిందంటే దానికి కారణం దేవుణ్ణి మోసం చేశావు ఇదే కాకుండా దేవుని దీంట్లోనే కాకుండా నెయ్యి కల్తీ నెయ్యిలో కూడా అతని పాత్ర ఉందన్నారు నేను చెప్పాను కదా కొందరు అధికారులు ఈ రోజు కూడా భాస్కర్ సపోర్ట్ చేసే వల్ల టీవీలో కూడా కొన్ని రావట్ల బయట కొందరు అధికారుల వల్ల టీడీలో ఆ రోజు పనిచేసిన అధికారులు కుదురున్నారు ఇంకా అక్కడ వాళ్ళ వల్ల కూడా దీనికి సంబంధించి రాల మేజర్న టీడీడీకి సంబంధించిన నెయ్యి కల్తీ వ్యవహారం కంటే కూడా ఈ కేసు పెద్దది రేషన్ షాప్ వెహికల్స్ లో లడ్డు పెట్టి మొత్తం పంపిణీ చేశారు ఏ విధంగా ఇచ్చిన ఎంక్వైరీ అది వస్తే చాలా పెద్ద కేసు అంటే నేను హండ్రెడ్ పర్సెంట్ మాకు సంబంధించిన అడ్వకేట్స్ తో మాట్లాడి దానిపైన జరగదు అదే నేను ఈ అంటే మీడియా సోదరులకు కూడా ఈ రోజు ఎందుకు ప్రెస్ మీట్ పెట్టానంటే అదే అదే చెప్తాను ఈ రోజు కూడా ప్రెస్ మీట్ ఎందుకు పెట్టానంటే నేను పదమూడు రోజు ఇప్పుడు ఈ రోజు పద్దెనిమిది రోజులు అయింది అంటే అమ్మ చనిపోయినాక నేను ఎక్కడ చనిపోయిన రోజు నుంచి బయట రాలా బయట రాని దానివల్ల ఎక్కడ ప్రెస్ మీట్ పెట్ట పెట్టకూడదు కాబట్టి పెట్టలే నేను నేను మొన్న ఒక రోజు ఈనాడుకి ఆంధ్ర చిన్న ఫోన్ ఫోన్ లో చెప్పడం జరిగింది కానీ ప్రెస్ మీట్ పెట్టలా ఇప్పుడు స్టార్ట్ చేశామన్నమాట అంటే నిన్న మన హిందూ సంప్రదాయం ప్రకారం చనిపోయిన ఐదో రోజు అత్తగారింట్లో నిద్రపోయిన తర్వాతనే మనం మిగిలినని చేయాలి అందువల్ల నేను మొన్న పోయి మా అత్తగారింట్లో ఇంట్లో ఉండి నేను చిత్తూరుకి వచ్చి ఈ రోజుకి రావటం జరిగింది ఇంకా పోయిన అన్నిటికీ మాట్లాడి ఏ విధంగా చేయాలో పోతాను హండ్రెడ్ పర్సెంట్ అయితే ఏది వదలన్నా అన్నిటిపైన పోరాటం చేస్తా అతను యొక్క మోసాలు అతని యొక్క కుతంత్రాలు అన్న ఈరోజు చెప్తున్నా అన్న వైసీపీ కుటుంబ సభ్యులు కూడా నాకు ఫోన్ చేసి అన్న ప్రభుత్వం కట్టిగా చేస్తా ఉంది మా మా యొక్క బాధ ఈరోజు అని చెప్పడం జరిగింది చెప్పకూడదు పేరు ఎందుకంటే ఆ విధంగా బాధపడిన వ్యక్తులు కూడా ఉన్నారు కాబట్టి ఈ దీనిపైన మేము పోరాటం చేస్తాం